నమస్కారం. ముందుగా S9 న్యూస్కి స్వాగతం. నా పేరు హేమ. నేటి వార్తలు.
బాపట్ల జిల్లా చీరాల ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనలో ప్రతిపక్ష పార్టీలపై రోజురోజుకు పోలీసుల వేధింపులు ఎక్కువవుతున్నాయి. అసెంబ్లీ సమావేశాలకు హాజరయ్యే మా పార్టీ శాసనసభ్యులకు అండగా వెళ్లాలని భావించి అందుకు అనుగుణంగా పిలుపు ఇస్తే అర్ధరాత్రి సమయంలో తెలుగుదేశం పార్టీ మహిళా నాయకురాలు ఇళ్లకు వెళ్లి
ఇన్ఫర్మేషన్ లేదు. మరి వాళ్ళకి ఎందుకు ఇన్ఫర్మేషన్ వస్తున్నాయో మాకు తెలియదు. మా నియోజకవర్గ ఇన్ఛార్జ్గా నేనున్నా, నాకు ఏ రకమైన ఇన్ఫర్మేషన్ లేదు. ఏ ఇన్ఫర్మేషన్ మాకు లేకుండా మరి డిపార్ట్మెంట్ వారికి ఎట్లా తెలుస్తుందో మాకు తెలియదు. ఊరికనే ఏదో చిన్న విషయం రాగానే ఎమ్మటే వచ్చి కేడర్ మొత్తాన్ని తీసుకెళ్ళడం ఎంతవరకు కరెక్ట్? ఇది ఎంతవరకు మేము పేషెన్స్తో ఉండగలం? డిపార్ట్మెంట్ వాళ్ళతో రోజు మేము తగాదా పెట్టుకోవాలా? రోజు గొడవలు చేసుకోవాలా? పోలీసు వారికి మనకు తగాదా ఏముంది? ఇదంతా చేస్తుంది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కదా. డిపార్ట్మెంట్తో మాకేం సమస్య ఉంది? కావాలని డిపార్ట్మెంట్ వాళ్ళు మా మీదకి తీసుకొచ్చి ఉసిగొలిపి లేనిపోని ఇబ్బందులు ఇక్కడున్న స్థానికం ఉన్నటువంటి నాయకులు కానీ, అలా స్టేట్లో ఉన్న నాయకులు కానీ, ఇదంతా కూడా వైసీపీ వాళ్ళు ఇంకా ఇప్పుడు ఓడిపోతున్నామని తెలిసి కూడా ఎందుకు ఈ రకమైనటువంటి ఆలోచన చేస్తున్నారో మాకు అర్థం కావట్లేదు. ఇప్పటికే మీరు చేసుకున్న ఏదైతే మీరు చేసుకున్న అపరాధం ఉందో అది రేపు పొద్దున 2024లో.